Welcome to R K properties. Me Garamsetti Ravi. చాలామంది చాలామంది కస్టమర్స్ Nellore చుట్టుపక్కల దగ్గరలో పొలం కావాలి అని అడిగారు. ఈ పొలం మీరు జామ చెట్లు పన్నెండు వందలు, నిమ్మ చెట్లు నాలుగు వందలు, శ్రీగంధం చెట్లు మూడు వందల ఎనభై, వేప చెట్లు నూట ఎనభై, సవక చెట్లు ఎనభై సెంట్లు, మామిడి చెట్లు పది కలవు. ఆరు ఎకరాలు ఖాళీ ల్యాండ్ కలిగి ఉన్నదండి. ఒక ఎకరా ధర పదమూడు లక్షలు చెప్తున్నారు. రెండు బోర్లు, సోమశిల కాలువ కూడా కలిగి ఉన్నది. ఈ ల్యాండ్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి మంచి బెనిఫిట్స్ అండ్ మంచి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా సెట్ అవుతుంది. మంచి రిటర్న్స్ కూడా వచ్చే ల్యాండ్. చాలామంది కస్టమర్స్ పొలం మన నెల్లూరుకి దగ్గరలో ఎక్కడ ఉంటే చెప్పమని కోరారు. అందుకే వాళ్ళకి ఈ వీడియో.
వద్దులే, రసం కారుతుంది మళ్ళీ. అవునవును, రసం.